హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు ఈ ఎద్దులు కొనడం జరిగింది. కొన్నవారు హరి హరినాథ్ రెడ్డి గారు, వడియాంపేట గ్రా గ్రామం, అనంతపురం జిల్లా. ఇది నాలుగు బల్ల, ఇది నాలుగు బల్ల,
నాలుగు ఆరు.
ఈ సైడ్ ఇది నాలుగు బళ్ళు, ఈ సైడ్ ఇది ఆరు బళ్ళు అండి. అక్షరాల రెండు లక్షల నలభై వేలు కొనుగోలు చేయడం జరిగింది. రెండు లక్షల నలభై నాలుగు వేలు అండి. ఇది ఆరు బళ్ళల్లో ఉందండి. ఈ గిత్త ఆరు బళ్ళల్లో ఉన్నది. ఈ గిత్త నాలుగు బళ్ళల్లో ఉన్నదండి. ఈ ఎద్దుల యజమాని ఈవిడే అండి, పెద్ద ఆవిడ.